ఆ పరమేశ్వరుడు త్రిలోకానికే అధిపతి, ఇంకా ఆది దేవుడు అని కూడా అంటారు. ఎందుకంటే శివుణ్ణి యూనివర్స్లో ఏ శక్తి కూడా ఎదిరించలేదు. ఆ పరమేశ్వరుడి యొక్క జననం ఎలా జరిగింది? ఈ విషయాన్ని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అలాగే ఆ పరమేశ్వరుడి తల్లి ఎవరు? ఇంకా తన తండ్రి పేరేటి? శివుడు ఎవరి దగ్గర శిక్షణ తీసుకున్నాడు? ఇంకా తనే గురువుగా అంటే శివుడే గురువుగా ఎవరెవరికి శిక్షణ ఇచ్చాడు? ఇలాంటి ఎన్నో సందేహాల గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో అయితే ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి. ముందుగా శివ పురాణంలో శివుడు జన్మకు సంబంధించిన ఒక కథ గురించి అయితే తెలుసుకుందాం. శివ పురాణం ప్రకారం భగవంతుడైన శివుడిని స్వయంభు అని అంటారు. అంటే దాని అర్థం శివుడి యొక్క జన్మం స్వయంగా జరిగింది. శివుడికి తల్లి తండ్రులు లేరని మనమైతే అర్థం చేసుకోవాలి. అందుకే ఆ పరమేశ్వరుడు పంచభూతాలనైతే కంట్రోల్ చేయగలడు. దీనివల్ల శివుడికి మృత్యు అనే భయం కూడా లేదు. శివుడికి చావు అనేది లేదు. ఇప్పుడు విష్ణు పురాణంలో చెప్పబడిన భగవంతుడు పరమేశ్వరి యొక్క ఇంకొక కథ గురించి అయితే మాట్లాడుకుందాం. విష్ణు పురాణం ప్రకారం విష్ణు యొక్క తల నుండి వచ్చిన తేజస్సు వల్ల శివుడు యొక్క జన్మ అయితే జరిగింది. విష్ణువు యొక్క నాభి భాగం నుండి బ్రహ్మ అయితే ఉద్భవించాడు. అయితే విష్ణు యొక్క జన్మ గురించి శివపురాణంలో అయితే ఉంది. ఆ పరమేశ్వరుడు జ్ఞానం చేస్తూ రుద్రాక్షమాలని లెక్కిస్తున్నప్పుడు ఒక రుద్రాక్ష నుండి అయితే విష్ణు జన్మించాడు. ఇక్కడే మీరు గమనించినట్లయితే శివపురాణం ఇంకా విష్ణు పురాణం ఈ రెండు కూడా ఒకదానికి ఒకటి చాలా వ్యతిరేకంగా ఉన్నాయి. ఇదే కాకుండా శివుడి యొక్క జన్మం గురించి ఇంకొక పురాణం కూడా ఉంది. ఇంట్లో మీ అమ్మమ్మ ఇంకా తాతయ్యలైతే చెప్పే ఉంటారు. ఇంతకీ ఆ కథ ఏమిటంటే, ఒకానొక సమయంలో విష్ణు మరియు బ్రహ్మకి మధ్య ఒక పెద్ద సంఘర్షణ అయితే జరిగింది. ఆ సంఘర్షణలో ఈ యూనివర్స్లో ఎవరు గొప్ప అనే మాటలతో అయితే గొడవ పడడం మొదలుపెట్టారు. ఇలా వీళ్ళిద్దరి మధ్య ఈ ఆర్గ్యుమెంట్ జరుగుతున్న సమయంలో ఆ పరమేశ్వరుడు మెరుస్తున్న ఒక స్తంభంలాగా మధ్యలో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ మరియు విష్ణు వీళ్ళిద్దరికీ కూడా అక్కడ ఏం జరుగుతుందనేది అర్థం కాలేదు. అప్పుడే సడన్గా ఒక శబ్దం అయితే వినబడింది. మీలో ఎవరైతే ఈ స్తంభం యొక్క పై భాగాన్ని కనిపెడతారో వాళ్ళే గొప్ప అనే ఒక మాట అయితే వినబడింది. అది విన్న వెంటనే బ్రహ్మ ఒక పక్షిలాగా మారి పైకి ఎగరడం అయితే మొదలుపెట్టాడు. ఇంకోవైపు విష్ణు వరాహ రూపం దాల్చి స్తంభం యొక్క చివరి భాగాన్ని వెతకడానికి బయలుదేరాడు. అలా చాలాసేపులు వెతికిన తర్వాత బ్రహ్మ మరియు విష్ణు ఇద్దరికి కూడా ఆ స్తంభం యొక్క చివరి భాగం అయితే కనిపించలేదు. చివరకు వీళ్ళిద్దరూ కూడా ఓటమినైతే అంగీకరించారు. ఆ తరువాత శివుడు స్తంభ రూపాన్ని త్యజించి అసలైన రూపంలోకైతే మారిపోయాడు. అది చూసిన బ్రహ్మ మరియు విష్ణువులకి ఈ మొత్తం విశ్వంలో అత్యంత శక్తివంతుడు శంకరుడే అని కనువిప్పు జరిగింది.
శివుణ్ణి మించిన శక్తి ఏమీ లేదు అనే మాటనైతే అన్నారు. ఇలా ఈ కథ ద్వారా శివుడికి అంతం లేదు అని అర్థమవుతుంది. అందుకే శివుణ్ణి వచ్చేసి స్వయంభు అని అంటారు. అంటే భగవంతుడు శివుడికి అసలు అంతం అంటే లేదు. ఎందుకంటే శివుడు వచ్చేసి అమరుడు. ఆ శంకరుడికి సంబంధించిన ఒక ప్రత్యేక విషయాన్ని గురించి కూడా మాట్లాడుకుందాం. బ్రహ్మ వచ్చేసి శివుడి యొక్క తండ్రి అవుతాడు. ఈ కథ ప్రజల మధ్య చాలా ప్రసిద్ధి అయితే చెందింది. ఒకవేళ ఈ స్టోరీ నిజమైతే అసలు ఏ విధంగా శివుడు బ్రహ్మకి పుత్రుడు అవుతాడు? ఈ ప్రశ్నకు సంబంధించి విష్ణు పురాణంలో ఒక కథ అయితే ఉంది. విష్ణు పురాణం ప్రకారం ఈ భూమి, యూనివర్స్ మొత్తం కూడా ఒక నీటిలో అయితే మునిగి ఉంటుంది. ఆ సమయంలో విష్ణు తప్ప ఇంకా మరెవరూ లేరు. ఆ సమయంలో కేవలం విష్ణు మాత్రమే నీటి మీద తేలుతూ అయితే ఉన్నాడు. ఆ తర్వాత విష్ణు నాభి నుండి ఒక కమల పుష్పం లాంటి దాని నుండి బ్రహ్మ అయితే జన్మించడం జరిగింది. బ్రహ్మ మరియు విష్ణు ఈ మొత్తం యూనివర్స్ గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు మధ్యలో శివుడు అయితే ఉద్భవించాడు. అప్పుడు బ్రహ్మ వచ్చేసి శివుణ్ణి గుర్తుపట్టలేదు. వెంటనే శివుడు అక్కడి నుండి మాయమైపోయాడు. ఇదంతా గమనించిన విష్ణువు బ్రహ్మకి దివ్య దృష్టిని ప్రసాదించి శివుడు గురించి అయితే గుర్తు చేశాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు తన తప్పును తెలుసుకుని శివుణ్ణి క్షమాపణ అడిగి పుత్రుడి రూపంలో తనకి జన్మించమని ఆ పరమేశ్వరుడిని అయితే కోరాడు. ఆ తర్వాత శివుడు బ్రహ్మను కనికరించి ఒక మాట అయితే ఇచ్చాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించే సమయంలో తనకి ఒక పిల్లవాడి అవసరం అయితే పడింది. అప్పుడు శివుడి యొక్క ఆశీర్వాదం బ్రహ్మదేవుడికి గుర్తొచ్చింది. వెంటనే శివుడి కోసం బ్రహ్మ అయితే తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా కొంత రోజులకి తర్వాత శివుడు ఒక బాలుడి రూపంలో బ్రహ్మ ముందు ప్రత్యక్షం అవడం అయితే జరిగింది. ఆ బాలుడు బ్రహ్మ ముందు నించొని ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ బ్రహ్మ ఆ బాలుడిని ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ బాలుడు నాకు ఎలాంటి పేరు కూడా లేదు అని సమాధానమైతే ఇచ్చాడు. అలా ఆ బ్రహ్మదేవుడు ఆ బాలుడికి రుద్ర అని పేరైతే పెట్టాడు. ఆ పేరు యొక్క అర్థం వచ్చేసి ఏడుస్తున్నవాడు అని. పేరు పెట్టినప్పటికీ కూడా ఆ బాలుడు ఏడుపైతే ఆపలేదు. దాంతో బ్రహ్మ ఇంకొక పేరు పెట్టడం అయితే జరిగింది. రెండో పేరు కూడా ఆ బాలుడికైతే నచ్చలేదు. అలాగే ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా ఏదో ఒక విధంగా ఆ బాలుడి ఏడుపు ఆపాలని బ్రహ్మదేవుడు శివుడికి నూట ఎనిమిది పేర్లు అయితే పెట్టాడు. రుద్ర సర్వభావ్, ఉగ్ర భీమ్ ఈశాన్ మరి మహాదేవులు లాంటి నూట ఎనిమిది పేర్లు అయితే పెట్టడం జరిగింది. శివ పురాణం ప్రకారం ఈ పేర్లన్నీ కూడా భూమి మీద రాయడం అయితే జరిగింది. దీని తరువాత శ్రీమద్దేవి మహాపురాణం గురించి అయితే మాట్లాడుకోవాలి. ఈ పురాణంలో మహాదేవుడి యొక్క తల్లిదండ్రుల గురించి అయితే చెప్పారు. శ్రీమద్దేవి మహాపురాణం ప్రకారం ఒకరోజు నారదుడు తన తండ్రి బ్రహ్మతో, సృష్టి నిర్మాణం ఎవరు చేశారు అని అడిగాడు. అలాగే మీ త్రిమూర్తుల యొక్క తల్లిదండ్రులు ఎవరు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మ ఈ విషయాన్ని గురించి నారదుడికైతే చెప్పాడు. బ్రహ్మదేవుడు చెప్పిన విషయం చాలా ఆశ్చర్యకరంగా అయితే ఉంటుంది. బ్రహ్మ ఏం చెప్పాడు అంటే, దుర్గాదేవి నుండి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు జన్మించారు అని సెలవిచ్చారు. ఆ దుర్గాదేవియే మా ముగ్గురికి తల్లి అని అయితే బ్రహ్మ చెప్పాడు. మరియు కాల శివ శివుడు మా త్రిమూర్తులకు తండ్రి అని చెప్పాడు. ఈ కథతో పాటుగా దేవి మహాపురాణంలో బ్రహ్మ విష్ణు మధ్య జరిగిన గొడవ గురించి ఇంకో కథ కూడా ఉండడం జరిగింది. దేవి పురాణం ప్రకారం ఒకనాడు బ్రహ్మ మరియు విష్ణువుకి గొడవ అయితే జరిగింది. గొడవలో భాగంగా బ్రహ్మ ఈ సృష్టిని నేనే తయారు చేశాను అని అన్నాడు. దీనికి సమాధానంగా విష్ణువు నేను నీకు తండ్రిని, ఎందుకంటే నువ్వు నా నాభి నుండి ఉద్భవించావు అని అన్నాడు. అలా వీళ్ళిద్దరి మధ్య గొడవ అయితే పెరుగుతూ వచ్చింది. ఈ విషయాన్ని గమనించిన సదాశివుడు అక్కడికి వచ్చి, పుత్రులారా, నేను మీకు యూనివర్స్ని తయారు చేయడం, పాలించడం లాంటి రెండు పనులనైతే అప్పచెప్పాను. ఇదే విధంగా శంకరుడికి సంహరణ, తిరోగతి లాంటి పనులనైతే అప్పచెప్పారు. సదాశివుడు ఇంకా మాట్లాడుతూ, నాకంటూ ఐదు ముఖాలైతే ఉన్నాయి. ఒకటి ఆకార్, రెండు ఊకార్, మూడు బుకార్, నాలుగు బిందు మరియు ఐదో ముఖం నుండి నాథ్ అంటే శబ్దమైతే ఉద్భవించింది. ఈ ఐదు ముఖాల్ని కలిపి చూసినట్లయితే ఓంకారం తయారవడం అయితే జరుగుతుంది. ఈ ఓంకారాన్ని మనం శివుడి యొక్క మూల మంత్రంగా అయితే అందరం చెప్పుకుంటాం. సదాశివుడు ఇంత చెప్పిన తర్వాత శివుడు కంటే ఈ బ్రహ్మాండంలో ఎవరు శక్తివంతులు కాదని బ్రహ్మ మరియు విష్ణువులకైతే అర్థమైంది. దానితో ఇద్దరు కూడా శివుడికి ప్రణామాలైతే చేశారు. ఇప్పటి వరకు శివుడి గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. అయితే శివుడు ఎవరి దగ్గర శిక్షణ పొందాడు, శివుడి యొక్క గురువు ఎవరు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఈ విషయం మీకు ఏమైనా తెలుసా? కొంతమందికి ఈ విషయం గురించి తెలిసే ఉంటుంది. శివుడు వచ్చేసి పూర్తి విశ్వానికి గురువుగా అయితే చెప్పుకుంటారు. అయితే ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, శివుడు ఎవరికి గురువుగా శిక్షణ ఇచ్చాడు? హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మ మరియు ఆ శంకరుడు ఈ విశ్వానికి ఆది గురువులుగా అయితే ఉంటారు. వీళ్ళు ఇద్దరు కూడా ఈ సృష్టిని అయితే తయారు చేశారు. బ్రహ్మదేవుడు తన మానస పుత్రులకు శిక్షణిచ్చాడు. అలాగే ఆ పరమేశ్వరుడు తన జ్ఞానాన్ని ఏడు శిష్యులకైతే ఇచ్చాడు. అంటే శివుడు ఏడు శిష్యులకు గురువుగా అయితే చెప్పుకోవచ్చు. ఆ ఏడు శిష్యులను మనం ఈరోజు సప్త ఋషులు అని పిలుస్తూ ఉంటాం. ఈ వీడియోలో శివుడి యొక్క జన్మ గురించి ఎన్నో విషయాలు అయితే తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు ఆసక్తిగా ఉందని భావిస్తూ దీని మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. Until then take care, bye bye.